నమస్తే, welcome to MCTV news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. గ్రంథాలయాన్ని సద్వినియోగం చేసుకున్న వారు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగారు. బిసెంట్ దివ్యజ్ఞాన కళాశాల కరెస్పాండెంట్ మునిరత్నం వెల్లడి. madanapalle శాఖ గ్రంథాలయంలో జరిగిన గ్రంథాలయ వారోత్సవాల్లో పలు కార్యక్రమాలు నిర్వహించిన గ్రంథాలయ అధికారి. బాలల హక్కుల పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. హోప్ మున్సిపల్ హైస్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు విజయలక్ష్మి విజ్ఞప్తి. బాలల హక్కుల పరిరక్షణ వారోత్సవాల్లో భాగంగా ర్యాలీ నిర్వహించిన విద్యార్థులు. గ్రంథాలయాలన్నీ సద్వినియోగం చేసుకున్న వారు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగారని బిసెంట్ దివ్యజ్ఞాన కళాశాల కరెస్పాండెంట్ మునిరత్నం తెలిపారు. నేడు శాఖ గ్రంథాలయ అధికారి వసంతకుమారి అధ్యక్షతన madanapalle శాఖ గ్రంథాలయంలో 57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు, రచయితలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. విద్యార్థి దశలో కలిగే ఆకర్షణకు లొంగిపోకుండా జీవితంలో తాము నిర్ణయించుకున్న గమ్యాన్ని చేరుకోవాలని సూచించారు. గ్రంథాలయాల్ని పుస్తక పఠనాన్ని అలవర్చుకోవాలని కోరారు.
చేశాము. ఈ విధంగా సారు ఎంతో మందికి madanapalle లో కొన్ని వందల మంది డిగ్రీలు బిఏ అయితేనేమి, బీకామ్ అయితేనేమి, ఎంఏ అయితేనేమి, ఎంకామ్ అయితేనేమి, ఎంఎల్ఎస్సీలు, బిఎల్ఎస్సీలు, బిఈడీలు, ఈ కోర్సుల్లో ఎంఈడి మొత్తం చాలా కోర్సుల్లో సారు సర్టిఫికేట్స్ చాలా మందికి కరస్పాండెన్స్ కోర్సు చేయించి నారాయణమూర్తి గారు ఈరోజు మనందరి తరఫున సార్కు సేవ చేసిన దానికి కృతజ్ఞత తెలుపుతాము. అదే మునిరత్నం సారు, వైఎస్ మునిరత్నం సారు madanapalle లో ఏ వీధిని అడిగినా, ఏ సందుని అడిగినా, ఏ గొంతుని అనమాట. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినాడు సారు. సారు యూనివర్సిటీలో కూడా మాకంటే సీనియరు. సండే లైబ్రరీ మాత్రం వర్కింగ్ డే పెట్టింది. దేనికోసము? మీ పిల్లలు హాలిడే రోజు వచ్చి చదువుకోవాలా, మంచి జ్ఞానాన్ని సంపాదించాలనే ఉద్దేశంతో మీ వర్కింగ్ డే రోజు బుధవారము హాలిడే ఇచ్చినారు. అదేవిధంగా ఆదివారం రోజు లైబ్రరీ వర్కింగ్ డే పెట్టారు. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి కూడా లైబ్రరీకి వచ్చి చదువుకుంటే మంచి ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఎందుకంటే మాకు పర్సనల్గా తెలుసు, మేము యూనివర్సిటీలో చదివేటప్పుడు కొందరు నైట్ 8-9కి పోతే కన్నా మార్నింగ్ 10 వరకు కూడా లైబ్రరీలో చదువుకుంటున్నారు. పొద్దున్నే వచ్చి స్నానం చేస్తున్నారు. ఏ ఊరైతే లైబ్రరీలో ఎక్కువ చదువుకున్నారో వాళ్ళే ఈరోజు మంచి ఉన్నత స్థానాల్లో ఐఏఎస్ ఆఫీసర్లు అయితేనేమి, ఐపీఎస్ ఆఫీసర్లు అయితేనేమి, మంచి గెజిటెడ్ ఆఫీసర్స్ అయినారు. ఎవరైతే లైబ్రరీ చదవలేదో లైబ్రరీకి వాళ్ళందరూ కూడా చాలామంది చెడిపోయినారు. కాబట్టి విద్యార్థులు లైబ్రరీని చదువుకునే పద్ధతిని అలవాటు పరచుకోండి. రెగ్యులర్గా లైబ్రరీకి రండి. లైబ్రరీలో కూడా మీకు 100 రూపీస్ కడితే కన్నా బుక్స్ కూడా ఇంటికి ఇస్తారు. మీరు చదవలేని వాళ్ళకు టైం ఇక్కడ వేస్ట్ అవుతుంది అనుకుంటే ఇంటికి ఎత్తుకొని పోయి నైట్ టైం కూడా చదువుకోవచ్చు. మంచి మంచి బుక్స్ ఉన్నాయి, టెక్నాలజీ బాగున్నది. కాబట్టి 100 రూపీస్ కట్టలేని వాళ్ళకు నేను కూడా ఇంతకు ముందు కూడా మేడం చెప్పినాను, ఎవరైనా కట్టలేని వాళ్ళు ఉంటే నేను లాస్ట్ టైం కూడా 40 మందికి కట్టినాను. ఇప్పుడు కూడా కావాలంటే కూడా ఎవరైనా కట్టలేని ఉంటే వాళ్ళు కడతాను. కాకపోతే బాగా యూటిలైజ్ చేసి చదువుకోండి. బుక్స్ అన్నీ లైబ్రరీలో మంచి బుక్స్ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని చదువుకుండేసి మంచి ఉన్నత స్థాయికి ఎదగాల అట్లా.
The entire world is in the cyber village మనం చూస్తున్నాం అనమాట. అంటే చాలా వరకు కూడా విద్యార్థులు గ్రంథాలయాలకు పోకుండా చాలామంది యూట్యూబ్లు అంతా దానికి అలవాటు పడిపోయి అంతా దాంట్లో చూసుకుంటున్నారు. దానికే ఈ గ్రంథాలయాల గురించి, దాని యొక్క ఇంపార్టెన్స్ గురించి కూడా ఒక మీటింగ్లో మన ఫార్మర్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, అప్పుడు వైస్ ప్రెసిడెంట్ అయిన శంకర్ దయాళ్ శర్మ ఒక బుక్ ఎగ్జిబిషన్ 1988 ఫిబ్రవరి 5లో ఢిల్లీలో ప్రారంభించినారు. అప్పుడు గ్రంథాలయాల యొక్క ప్రాముఖ్యతను గురించి ఆయన చెప్తూ, importance of libraries, a university cannot function without a library, but a library can function without a university అన్నాడు. A university cannot function without a library, but a library can function without a university అనేసి. అంటే గ్రంథాలయం అనేది లేకుండా ఈ యొక్క విశ్వవిద్యాలయాలన్నీ మనుగడ సాధించలేవు అనమాట. కాబట్టి ఈ విధంగా విద్యాలయాల గురించి దానికి అంటే, కాబట్టి గ్రంథాలయం అంటే విజ్ఞాన గని, విజ్ఞాన సంపద. విద్యార్థులు తప్పనిసరిగా ప్రతిరోజు పుస్తక పఠనాన్ని అలవరుచుకోవాలి. మన ఈ యొక్క ఇంపార్టెన్స్ ఆఫ్ లైబ్రరీ గురించి చెప్తే సార్ ఆల్రెడీ చెప్పినారనమాట. మన భారతదేశంలో ఇప్పుడు నేను పబ్లిక్ లైబ్రరీ కాబట్టి ఇప్పుడు టైప్స్ ఆఫ్ లైబ్రరీస్ గురించి కొంచెం బ్రీఫ్గా చెప్తాను.
గ్రంథాలయ ఫీజు అనేసి మనము ఇంటి గుత్త కడతాం కదా, ట్యాక్స్ దాంట్లో కలెక్ట్ చేస్తుంటారు. ఇప్పుడు దాదాపు నాకు తెలిసినంత వరకు ఈ madanapalle మున్సిపాలిటీలో ఓ 30-40 లక్షలన్నా ప్రతి సంవత్సరము ఈ గ్రంథాలయ ఫీజు అని చెప్పేసి వసూలు చేసుకుంటూ ఉంటారు. కానీ ఈ గ్రంథాలయాలని చెప్పేసి ఈ వార్డుకు ఒక గ్రంథాలయం పెట్టచ్చు వాస్తవంగా. లేదంటే కనీసము నేను 2-3 సార్లు కూడా నేను మున్సిపల్ కమిషనర్ రిక్వెస్ట్ చేసుకున్నా, ఒకవేళ గ్రంథాలయం లేకపోయినా కూడా కనీసం ఒక్కొక్క వార్డులో ఒక్కొక్క పఠనాలయాలు పెట్టి కొన్ని పేపర్లు గీపర్లన్నా సప్లై చేయండి అని. ఎందుకంటే ప్రతి ఇంటి నుంచి కూడా ఈ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు కాబట్టి దానికి సంబంధించి కనీసం ఆ ఏరియాలో ఉండే సీనియర్ సిటిజన్స్ వాళ్ళు వీళ్ళు అక్కడికి వచ్చేసి కనీసం పేపర్లలో చదువుకునే దానికి అవకాశం ఉంటుందని నేను చెప్తున్నాను. కానీ ఈ విషయం ఎవరు కూడా పెద్దగా పట్టించుకోవడం లేదు. ఈ పొద్దు madanapalle లో ఈ గ్రంథాలయము మీరు చూసే ఉంటారు. అసలు జిల్లాలో ఎక్కడా లేదు ఇంత మాత్రం గ్రంథాలయం. ఈ పొద్దు ఇంటర్నెట్ ఉంది, తర్వాత పైన ఎన్నో పుస్తకాలు ఉన్నాయి, కింద పేపర్లు జర్నల్స్ అన్నీ వస్తున్నాయి. మామూలుగా గ్రంథాలయం అంటే కొంచెం సీనియర్ సిటిజన్స్ అట్లా వాళ్ళు మామూలుగా పెద్ద పెద్దోళ్ళు వచ్చి ఈ పేపర్లు అవన్నీ చదువుకొని పోతూ ఉంటారు. కానీ ఇక్కడ మీ పిల్లలు చాలా తక్కువ. దానివల్లే ప్రతి మీటింగ్లో కూడా మేము పిల్లలకి అందరికీ చెప్తూ ఉంటాం, ప్రతి ఒక్కరు సబ్స్క్రిప్షన్ కట్టండి 100 రూపాయలు. కట్టలేని పరిస్థితుల్లో ఎవరో దాతలు ఉంటారు, వాళ్ళు మీ సబ్స్క్రిప్షన్ కట్టగలుగుతారు. ఆ పరిస్థితుల్లో మీరు వచ్చి పైన కూర్చున్నారంటే మీకు కావాల్సిన పుస్తకాలన్నీ కంప్లీట్గా ఉంటాయి.
నవంబర్ 14 నుండి 20వ తేదీ వరకు బాలల హక్కుల పరిరక్షణ వారోత్సవాలకై సంస్థ సహకారంతో madanapalle పట్టణంలో నిర్వహించడం జరుగుతోందని హోప్ మున్సిపల్ హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు విజయలక్ష్మి తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని హోప్ మున్సిపల్ హైస్కూల్ నందు బాలల హక్కులపై అవగాహన కార్యక్రమంతో పాటుగా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఫోర్డ్ స్వచ్ఛంద సంస్థ సభ్యులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ చాలా వరకు బాలికలు వివిధ కారణాల వల్ల బడికి దూరమై వివాహం చేసుకుంటున్నారని విచారం వ్యక్తం చేశారు. గ్రామాల్లో మరియు పట్టణాల్లో వివాహం జరగకముందే పంచాయతీరాజ్ శాఖలో పెళ్లి నమోదు చేసుకునేలా జీవోను రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఆ! హ్మ్. ఓహ్ షిట్. చదువుకున్నా. స్లోగన్స్.
నవంబర్ 20వ తేదీన బాలల హక్కుల దినోత్సవం సందర్భంగా మన ఫోర్డ్ ఆర్గనైజేషన్ వాళ్ళు వారోత్సవాలు చేస్తూ ఉన్నారు నవంబర్ 14 నుంచి 20వ తేదీ వరకు. అందులో భాగంగా ఈరోజు మన పాఠశాలకు రావడం జరిగింది. బాలల హక్కుల గురించి పిల్లలకు తెలియజేయడము, తర్వాత వాటిని ఎలా పరిరక్షించుకోవాలా, తల్లిదండ్రుల బాధ్యత, ఉపాధ్యాయుల బాధ్యత, వీటి గురించి తెలియజేయడం జరిగింది. నేటి బాలలే రేపటి పౌరులు అని అంటారు కాబట్టి ఏ దేశంలో అయితే పౌరులు మంచి వాతావరణంలో పెరుగుతారో ఆ దేశమే అభివృద్ధి చెందుతుంది అనేది మనందరికీ తెలిసిన విషయము.
పేపర్. పేపర్.
పిల్లల హక్కులు విషయంలో చూస్తే ముఖ్యంగా మొదటి హక్కు ఏమనంటే ఉచిత విద్య, ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య. 14 సంవత్సరాల వయసు వచ్చే వరకు తప్పనిసరిగా పిల్లలు పాఠశాలలో ఉన్నప్పుడు వాళ్ళు కొంచెం సత్ప్రవర్తన అనేది నేర్చుకుంటారు కాబట్టి చెడు మార్గాలు పట్టే అవకాశము ఉండదు. ఆ తర్వాత పై చదువులు కావాలంటే వాళ్ళ స్తోమతను బట్టి, వాళ్ళకున్న తెలివిని బట్టి పై చదువులు జరుగుతాయి. అంటే ఈ వయసులోనే వాళ్ళు మంచి చెడు అనేది తెలుసుకోగలుగుతారు. పిల్లల ప్రవర్తన ముఖ్యంగా తల్లిదండ్రులు, ఇంటి వాతావరణము, స్కూల్ వాతావరణము, సమాజం వీటి మీద ఆధారపడి ఉంటుంది. తల్లిదండ్రులు ముఖ్యంగా లింగ వివక్ష అనేది చూపడం వల్ల పిల్లల్లో చాలా మంది అమ్మాయిలు చదువుకోవడానికి ముందుకు రారు. వచ్చినప్పటికీ 14 సంవత్సరాల్లోపు పెళ్లి చేసేయడం లాంటిది జరుగుతూ ఉంది. ఇంకా మగ పిల్లలు కొంత బాల కార్మికులుగా మారడం జరుగుతుంది. ఇది నిజంగా చాలా బాధాకరమైన విషయం. మనం చూసినాము ఈ నిర్భయ కేసులో కూడా ఢిల్లీలో వాడు 14 సంవత్సరాల లోపు వయసున్న పిల్లడు ఎంత భయంకరంగా ప్రవర్తించినాడో. మరి అలాంటి ప్రవర్తన పిల్లలు ఎప్పుడు వస్తుంది అని అంటే వాళ్ళు మంచి వాతావరణంలో పెరగకపోవటమే. పిల్లల్ని సున్నితంగా పెంచాలా, వాళ్ళ హక్కులు తెలియజేయాలా, వాళ్ళ బాధ్యతలు కూడా తెలియజేయాలా. ఒక విద్యార్థి సరిగా లేనప్పుడు, సత్ప్రవర్తన లేనప్పుడు దానివల్ల సమాజానికి ఎంత చెడు జరుగుతుంది, తన కుటుంబానికి ఎంత చెడు జరుగుతుంది అన్న విషయాన్ని కూడా చేయవలసిన బాధ్యత తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి. ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. చాలా బాగుంది.
కోర్టు మరియు క్రై సంస్థ సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ బాలల హక్కుల వారోత్సవాల కార్యక్రమాన్ని రెండవ రోజు చేస్తున్నాము. మూడవ రోజులో ఈరోజు కోటబడిలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే బాలల హక్కులు బాలలు వినియోగించుకోవాలా సంపూర్ణంగా, ప్రతి విద్యార్థి చదువుకోవాలా, బాల కార్మికులు బాల వివాహాలు జరిగినటువంటి నూతన నవ సమాజ నిర్మాణం కోసం మనం అందరం కృషి చేయాలా. దీంట్లో తల్లిదండ్రులు ముఖ్య పాత్ర వహించాలని మేము కోరుకుంటున్నాం. అంతేకాకుండా బాల్య వివాహాలు నిర్మూలించడంలో ప్రభుత్వం పూర్తిగా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. పంచాయతీరాజ్ చట్టాన్ని పటిష్టంగా అమలు చేసి బాల కార్మికులు లేకుండా, బాల్య వివాహాలు జరగకుండా వార్డు స్థాయిలో కానీ గ్రామ పరిధిలో కానీ జరిగే ప్రతి ఒక్క వివాహాన్ని కూడా ఆ కార్యాలయాల్లో నమోదు చేసి బాల్య వివాహాలు జరిగినటువంటి ఒక నవ సమాజాన్ని నిర్మాణానికి అధికార యంత్రాంగం, పంచాయతీరాజ్ వ్యవస్థ తోడ్పడుతుందని మేము విశ్వాసంగా నమ్ముతూ ఈ కార్యక్రమాన్ని 20వ తేదీ వరకు నిర్వహించి 20వ తేదీ కూడా ఘనంగా మంచి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలియజేస్తున్నాం.
శ్రీ బాల అయ్యప్ప స్వామి ఆలయంలో అయ్యప్ప స్వామి ఉత్సవాల్లో భాగంగా గణపతి హోమం, ధ్వజారోహణం కార్యక్రమాన్ని ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు నిర్వహించారు. నేడు madanapalle పట్టణంలోని శ్రీ బాల అయ్యప్ప స్వామి ఆలయంలో పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు, అభిషేకాలు జరిగాయి. అయ్యప్ప స్వామి భక్తులు, మాలధారులు పెద్ద సంఖ్యలో ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అయ్యప్ప స్వామి శరణు ఘోషతో ఆలయ ప్రాంగణం మారుమోగింది.
ఉన్న దేవాది దేవ దీన శరణ్య శబరి గిరీశ madanapalle వాస కాపాడప్ప చల్లగా చూస్తే చల్ల విల్లాల వీరని వీరమణి గంటని రాజా ధీరాజని రాజా కుమారణి సద్గురునాథని ఓడివా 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 ఆడివా ఆడివా స్వామి నెయ్యి అభిషేకం కర్పూర దీపం కర్పూర దీపం ధూపం దీపం కర్పూర దీపం నెయ్యి అభిషేకం కర్పూర దీపం ధూపం దీపం కర్పూర దీపం ఫలాభిషేకం.
కందనే శృంగార వేలనే ఓం శ్రీ శరణం పున్నయ్యప్ప. పంబనది బాలక శరణం పున్నయ్యప్ప. పందళ రాజా శరణం పున్నయ్యప్ప. అలంకార ప్రియనే శరణం పున్నయ్యప్ప. అంబుజలోచన శరణం పున్నయ్యప్ప. ఓంకార అంబిక సుతనే శరణం పున్నయ్యప్ప. అంబుజలోచన శరణం పున్నయ్యప్ప. ఏకాంత వాస శరణం పున్నయ్యప్ప. ఎలై పంగాళనే శరణం శరణం పున్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ నక్షత్ర రాజా శరణం. ఇరుముడి అయ్యప్ప శరణం శరణం పున్నయ్యప్ప. శరణం వీరనే శరణం పున్నయ్యప్ప. వీరమణి గండనే శరణం పున్నయ్యప్ప. శరణం శరణమే శరణం పున్నయ్యప్ప. అయ్యప్ప శరణం శరణం పున్నయ్యప్ప. శరణం పున్నయ్యప్ప. అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పున్నయ్యప్ప. అయ్యప్ప. హరి అంబిక సుత.
ఏడు కాయనయ్యా అయ్యప్ప.
ఎక్కడ చూసిన అయ్యప్ప అయ్యప్ప.
చక్కనయ్య నీ ఒక్కసారి నీ మోము చూపమయ్యా అయ్యప్ప.
స్వామి madanapalle మహాధర్మ శాస్త్రవే శాస్త్రవే సర్వరోగ నివారణ మంత్రమూర్తియే హరిహరా సుత పార్వతీ హృదయానంద శాస్తారం ప్రణమామ్యహం.
మహోన్నతమైనటువంటి ఉన్నటువంటి మహానుభావులు ద్వారా ప్రారంభం చేయబడుతుంది. అలాంటి కార్యక్రమంలో వస్తున్నటువంటి మహానుభావులు మన డాక్టర్ రామిరెడ్డి గారు, వారి ధర్మపత్ని అయినటువంటి చేస్తాము పుణ్య కార్యక్రమాన్ని. అలాంటి.
ఆయుః శతమానం భవతి శతాయ ప్రశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మహదేశ్వరస్తు అనుగ్రహ సిద్ధిరస్తు, మనోవంఛాఫలసిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థఫలసిద్ధిరస్తు. కార్యక్రమాలు చెప్తా ఉంటారు.
సార్ ఒకసారి అట్లా చూడండి సార్, చూస్తా పెట్టండి ఒకసారి. బాలస్వామి గురుస్వామి గురుస్వామి స్వామియే అన్నదాన ప్రభువే అన్నదాన చిత్తనయనయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. madanapalle గౌరవ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారి సహకారంతో, వారి ప్రోద్బలంతో మేము ఆలయ కమిటీని నిర్మించిన తరువాత ఆలయ కమిటీ సభ్యులందరూ కలిసికట్టుగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని, ఈరోజు గణపతి హోమాన్ని, ధ్వజారోహణాన్ని పూర్తి చేయడం జరిగింది. దీనికి దాతలుగా ఉన్నటువంటి వెంకటరెడ్డి రామిరెడ్డి గారు, డాక్టర్ రామిరెడ్డి గారు, ధ్వజారోహణానికి ఆంజనేయులు గారు, వారి ప్రోత్సాహంతో అవి పూర్తి చేయడం జరిగింది.
రామిరెడ్డి డాక్టర్ రామిరెడ్డి గారు,
అన్నదానం రామిరెడ్డి గారు ఈరోజు అన్నదాన వితరణ కార్యక్రమాన్ని కూడా జరిపిస్తున్నారు. వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి, అష్టైశ్వర్యాలు ఇచ్చి చల్లగా చూడాలని ప్రార్థిస్తూ, ఇక్కడికి వచ్చినటువంటి అయ్యప్ప స్వాములందరూ కూడా వారి వారి కోరికలు స్వామివారు తీరుస్తారని చెప్పేసి ఇందు మూలంగా తెలియజేసుకుంటూ స్వామియే శరణమయ్యప్ప.
రంగనాథ స్వామి రండి అందరూ.
శ్రీరామ్ స్వామి శరణమయ్యప్ప. ఈ పొద్దు ఉదయం గణపతి హోమంతో అయ్యప్ప స్వామి కైంకర్యాలు మొదలైనాయి. ఈ కైంకర్యాలు 15/1/2025 జనవరి మకర సంక్రాంతి వరకు జరుగుతుంది. ఈ కార్యక్రమం నందు ప్రతిరోజు నిత్య అన్నదానం స్వామి సన్నిధిలో జరుగుతుంది. డిసెంబర్ 4వ తేదీ పడిపూజ కార్యక్రమం ఉంటుంది. తరువాత జనవరి మొదటి వారంలో స్వామివారి గ్రామోత్సవం ఉంటుంది. 14వ తేదీ మకర సంక్రాంతి సందర్భంగా స్వామివారి నగలతో స్వామికి అలంకారం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో madanapalle పుర ప్రజలు, అయ్యప్ప స్వామి భక్తులు అందరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. స్వామియే శరణమయ్యప్ప.
madanapalle పట్టణంలోని మణికయ్యల శివాలయం నందు కార్తీక పౌర్ణమి సందర్భంగా జ్వాల తోరణం కార్యక్రమం నిర్వహించారు. జ్వాల తోరణం కార్యక్రమంలో పాల్గొనడానికి పెద్ద సంఖ్యలో మహిళలు, భక్తులు రావడం జరిగింది. ఆలయంలో శివయ్యకు పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు.
శంకర
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరూ కూడా వినాయకుడికి నమస్కారం చేసుకోండి. ఓం నమో మాధవదయ నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే మూర్తయే నమో నమః. ప్రార్థన చేసుకోండి. అందరూ కూడా చెప్పండి అమ్మా. వక్రతుండ సమప్రభ నిర్విఘ్నం కురు దేవ సర్వ కార్యేషు సర్వదా. కపిత్త జంబూఫల సార భక్షితం ఉమాసుతం శోక వినాశమామి విఘ్నేశ్వర పాద పంకజం భవసంచిత విచక్షణం కార భాస్వంతం.
మహాహస్తే దక్షిణేన విద్వా హిత్వా తుమిగోర్విందమిదేస్మిందమేవాఘం తుమిమాత్రమశంకరదేవతాభ్యో నమః. శ్రీమన్మదినాంబాపదేత శ్రీ
ఓం హ్రీం నమః శివాయ హం నమః శివాయ. హరిద్రాచూర్ణకంకణానీం ధారయామి. ఓం హ్రీం నమః శివాయ హం నమః శివాయ.
అఘోరేభ్యో అఘోరేభ్యో అఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఓం వైదాదు అగ్నిం దోదం వృణీమహే హోదారం విశ్వవేదసం అస్య యజ్ఞస్య సుకృతం నమః. ధ్రువం దేవాయ. అందరూ రెడీగా ఉండండి.
దయచేసి ఎక్కువ తిరగకండి. క్లీన్ చేసేవాళ్ళు పూజ అయిన బయటికి వెళ్ళేదానికి దారి వదిలి కూర్చోండి. క్లీన్ చేసేవాళ్ళు దీపాలు పని చేసుకోవాలి. ఆల్రెడీ దేవస్థానం మొత్తం చుట్టూ దీపాలు పెట్టేసి నిలబడడానికి స్థలం లేదు.
లేదు, 6 పైన వచ్చింది. 6 6 లోపు 7. రండి మా రండి, చూసుకుంటూ రావాలా, నిలబడద్దండి ప్లీజ్, రావాలా, నిలబడద్దండి ప్లీజ్, రావాలా, పదండి.
క్లీన్ చేస్తేనే వాళ్ళు కూర్చుంటారు. దయచేసి అర్థం చేసుకోండి. ఎవరు లేవడం లేదు. పూజ అయిన లేవాలి. బయటికి వెళ్ళేదానికి దారి వదిలి కూర్చోండి. అక్కడ ఖాళీ ఉందని చెప్పినారు.
madanapalle పట్టణంలోని శ్రీ జ్ఞానోదయ పాఠశాల నందు అయ్యప్ప స్వామి భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకులు అబూబకర్ తెలిపారు. నేడు ఆయన ఎంసీటీవీతో మాట్లాడుతూ గత 9 సంవత్సరాలుగా హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో మత సామరస్యాన్ని పెంపొందించే విధంగా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నామని తెలిపారు. కావున ఆదివారం జ్ఞానోదయ పాఠశాల నందు జరిగే ఈ కార్యక్రమంలో అయ్యప్ప మాలధారులు పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించాలని విజ్ఞప్తి చేశారు.
అందరికి నమస్కారం. స్వామి శరణమయ్యప్ప. సోదరభావం, మత సామరస్యంతో గత 11 ఏళ్ల నుండి హెల్పింగ్ మైండ్ సేవలు ఇటువైపు సేవా కార్యక్రమాలతో పాటు ఆధ్యాత్మికతను కూడా పెంచుతూ హెల్పింగ్ మైండ్ సేవలు ముందుకు వెళ్తున్నాయి. ఈ సంవత్సరం రేపు జ్ఞానోదయ హై స్కూల్లో పవిత్ర అయ్యప్ప మాలధారణ చేసినటువంటి అయ్యప్ప స్వామి భక్తులకు మధ్యాహ్నం 12 గంటల నుండి పటం పూజతో భిక్షా కార్యక్రమం నిర్వహించబోతున్నాం. ఈ భిక్షా కార్యక్రమంలో madanapalle పట్టణ చుట్టుపక్కల ఉన్నటువంటి అయ్యప్ప స్వాములు అందరూ మా ఆత్మీయ ఆహ్వానాన్ని మన్నించి మా భిక్షని స్వీకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం మనం చూసుకుంటే కన్నా ఒక నెల ముందు చూసినటువంటి వినాయక చవితి సందర్భం నాడు, అదేవిధంగా ఈ సంవత్సరం అయ్యప్ప స్వాములకు భిక్షా కార్యక్రమానికి పూర్తి సహకారం అందిస్తున్నటువంటి మా మిత్రుడు, హెల్పింగ్ మైండ్ సభ్యుడు, ఎప్పుడు ఏ సమస్య ఉన్నా ఆర్థికంగా మాకు పలికే అన్నం ప్రదీప్ గారు, స్వామి శరణమయ్యప్ప, వారి కుటుంబ సభ్యులు, వారి ధర్మపత్ని బిందుతో పాటు హెల్పింగ్ మైండ్స్ కార్యాలయానికి విచ్చేశారు. స్వామివారు రేపు ఇరుముడి ఉంది కాబట్టి ముందుగానే హెల్పింగ్ మైండ్స్ కార్యాలయంతో చిరు సత్కారంతో స్వామిని సన్మానించడం జరిగింది. హెల్పింగ్ మైండ్ సేవలు ముందుకు వెళ్తున్న సంగతి అందరికీ తెలిసిందే. హెల్పింగ్ మైండ్స్లో ఇట్లా ఏ ఇబ్బంది లేకుండా ఆర్థికంగా అయినా సరే సహకరిస్తున్నటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ సంవత్సరం మాకు సహకరిస్తున్నటువంటి భిక్షా కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి అన్నం ప్రదీప్ స్వామి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇదే విధంగా హెల్పింగ్ మైండ్ సేవలు అనేది ముందుకు వెళ్తాయి. ప్రతి ఒక్కరూ సేవలతో పాటు ఆధ్యాత్మిక కథను కూడా పెంచాలి. అటు సోదరభావం, ఇటు మత సామరస్యం రెండు పడవల ప్రయాణంలాగే ఎప్పుడు బాగుండాలని చెప్పి సోదర భావంతో అందరూ మెరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై భారత్.
క్షుద్ర పూజలు నిర్వహించిన ఇద్దరు వైకాపా నాయకులను పోలీసులు అరెస్టు చేశారు. అరెస్ట్ అయిన వారిలో madanapalle చిన్నపిల్లల ఆసుపత్రి వైద్యుడు వైకాపా నాయకులు ఏవి సుబ్బారెడ్డి ఉండగా మరొకరు కదిరికి చెందిన వజ్ర భాస్కర్ రెడ్డి ఉన్నట్లు సమాచారం. బి కొత్తకోట మండలం అటవీ ప్రాంతంలోని పురాతన దేవాలయం వద్ద పూజలు నిర్వహించారని సమాచారం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. గ్రంథాలయాన్ని సద్వినియోగం చేసుకున్న వారు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగారు. బిసెంట్ దివ్యజ్ఞాన కళాశాల కరెస్పాండెంట్ మునిరత్నం వెల్లడి. madanapalle శాఖ గ్రంథాలయంలో జరిగిన గ్రంథాలయ వారోత్సవాల్లో పలు కార్యక్రమాలు నిర్వహించిన గ్రంథాలయ అధికారి. బాలల హక్కుల పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. హోప్ మున్సిపల్ హైస్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు విజయలక్ష్మి విజ్ఞప్తి. బాలల హక్కుల పరిరక్షణ వారోత్సవాల్లో భాగంగా ర్యాలీ నిర్వహించిన విద్యార్థులు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.